Hi friends, welcome to my channel. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక కథలోకి వెళ్దామా? అనగనగా ఒక గ్రామంలో సోమయ్య అనే వ్యక్తి ఉండేవాడు. సోమయ్య చిన్నతనంలోనే ఒక ప్రమాదంలో తన తల్లిదండ్రులిద్దరూ మరణించారు. అప్పటి నుంచి సోమయ్యను తన తాతయ్య అమ్మమ్మలే పెంచసాగారు. అయితే వాళ్ళ తాత వ్యవసాయం చేస్తూ సోమయ్యను ఎంతో గారాబంగా పెంచసాగాడు. అలా అమ్మమ్మ తాతయ్యల గారాబం వల్ల సోమయ్యకి ఏ పని పాట ఏమీ అబ్బలేదు. ఏదో కాస్త చదువుకున్నాడంతే. అయితే ఒకరోజు హఠాత్తుగా వాళ్ళ తాతయ్య మరణించాడు. తాతయ్య మరణంతో కుటుంబం బాధ్యతంతా సోమయ్య మీద పడింది.
అమ్మమ్మ, ఇప్పుడు నేనేం చేయాలి? వ్యవసాయం చేద్దామంటేనేమో తాతయ్య ఉన్నప్పుడు అసలు పొలం వైపే వెళ్ళలేదు. అందుకని నాకు వ్యవసాయం గురించే తెలీదు. పోనీ ఏదైనా ఉద్యోగమైనా ప్రయత్నిస్తా. ఆ ఉద్యోగం కాస్త వస్తే నిన్ను బాగా చూసుకోవచ్చు అమ్మమ్మ. రేపు నేను ఉద్యోగం కోసం అలా పట్నం దాకా వెళ్ళొస్తా. నువ్వు ఇంట్లో కాస్త జాగ్రత్తగా ఉండు.
నేను జాగ్రత్తగానే ఉంటాను కానీ నువ్వు పట్నానికి జాగ్రత్తగా వెళ్ళు. అసలే అమాయకుడివి, ఇప్పటిదాకా అసలు ఇల్లు వదిలి ఎక్కడికి పోలేదు. పని చూసుకుని త్వరగా ఇంటికి వచ్చేయ్
అలాగే అమ్మమ్మ
అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సోమయ్య. చీకటి పడే సమయానికి ఎంతో బాధగా ఇంటికి వచ్చాడు. అయ్యా సోమయ్య, ఇంతకీ నువ్వు వెళ్ళిన పని ఏమైందిరా? ఏదైనా ఉద్యోగం దొరికిందా నాయనా?
లేదమ్మమ్మ, ఎక్కడికి వెళ్ళినా ఇంతకు ముందు నువ్వెక్కడ చేసావు, నీకేమైనా అనుభవం ఉందా అని అడుగుతున్నారు. నేనేమో తాతయ్య ఉన్నప్పుడు ఎటువంటి ప్రయత్నం చేయకపోతుని. నాకేం అనుభవం ఉందని ఉద్యోగం రావడానికి? అందుకే నాకెవ్వరూ ఉద్యోగం ఇవ్వలేదు అమ్మమ్మ.
అలా బాధపడుకురా, మొదటి రోజు అన్నీ వచ్చేస్తాయా ఏంటి? నిదానంగా వస్తాయిలే. రా, అన్నం తిందాం పద. అలా కొన్ని నెలలు ప్రయత్నించాడు. కానీ ఎటువంటి ఉద్యోగము రాలేదు. వాళ్ళ తాతయ్య సంపాదించిన సొమ్ముతోనే వాళ్లకు తినడానికి కావలసినవన్నీ తీసుకొచ్చేవాడు. కూర్చొని తింటే కొండలు కూడా కరిగిపోతాయన్నట్లు ఆ సొమ్ము కూడా అయిపోసాగింది.
అయ్యో, తాతయ్య సంపాదించిన సొమ్మంతా అయిపోయింది. ఇటు చూస్తేనేమో నాకు ఇంకా పని దొరకలేదు. నేను కష్టపడతానన్నా నాకు ఉద్యోగం ఎవ్వరు ఇవ్వడం లేదు. ఇప్పుడు నేనేం చేయాలి
అని ఆలోచిస్తూ బాధపడసాగాడు. ఇంతలో ఒక బ్రహ్మరాక్షసుడు సోమయ్య ముందుకు వచ్చి ప్రత్యక్షమైనాడు. అయినా సోమయ్య భయపడకుండా ఆ రాక్షసుని అలాగే చూస్తుండిపోయాడు. అంతే, సోమయ్య కళ్ళ ముందే ఆ రాక్షసుడు గంధర్వుడిగా మారిపోయాడు
మీరెవరు? ఇందాకెందుకు బ్రహ్మరాక్షసుడుగా ఉన్నావు, ఇప్పుడేమో దివ్య పురుషుడుగా మారిపోయావు. అసలు ఎవరు మీరు? బాబు, నేను గంధర్వుణ్ణి. కొన్ని జన్మల క్రితం భూలోకానికి విహారానికై వచ్చాను. అప్పుడు నా వలన ఒక ఋషికి తపస్సు భంగం కలిగింది. అప్పుడు ఆయన నన్ను బ్రహ్మ రాక్షసుడుగా మారుతావని శపించాడు. తర్వాత నా తప్పుని క్షమించి నాకు శాప విమోచన కల్పించమని వేడుకోగా, ఎవరైతే నీ వికృత రూపాన్ని చూసి భయపడకుండా నీ ముందు ధైర్యంగా నిలబడతారో అప్పుడే నీకు శాప విమోచన కలిగి నీ పూర్వరూపం వస్తుందని నాకు శాప విమోచన చెప్పాడు. అప్పటి నుంచి ధైర్యవంతుడి కోసం ఎదురు చూస్తూనే ఉన్నాను. ఇన్నాళ్ళకు నువ్వు ఎదురుపడ్డావు. అవునా, నాకు ఆశ్చర్యంగా ఉంది. అయినా ఇది వరకు నేను కూడా చిన్న చిన్న వాటిని చూడగానే భయపడేవాణ్ణి. కానీ నాకున్న సమస్యల ముందు మిమ్మల్ని చూసినా నాకేమీ భయమే లేదు. నాకింత మేలు చేసిన నీకు ఎటువంటి సమస్యలు ఉండకూడదు. నీకు నేను ఒక కడియం ఇస్తాను. దానిని చేతిలో పట్టుకొని ఎవరినైనా ఒక కోరిక కోరగానే వారు అందుకు అంగీకరిస్తారు. అయితే ఈ కడియం మూడు కోరికలు మాత్రమే తీరుస్తుంది. ఆ తర్వాత ఈ కడియానికి ఎటువంటి మహిమలు ఉండవు
అని చెప్పి సోమయ్యకు కడియమిచ్చి అక్కడి నుంచి తన లోకానికి వెళ్ళిపోయాడు.
ఈ కడియంతో నేనేం కోరుకోవాలి? నాకు ముందు ఉద్యోగం కావాలి. కాబట్టి ముందు నేను మంచి ఉద్యోగం కావాలి అని కోరుకుంటాను. అది కూడా రాజకొలువులో వస్తే ఇంకా మంచిది. కాబట్టి నేను ఇప్పటికిప్పుడే రాజకొలువులోకి వెళ్ళి అధికారి గారిని కడియం పట్టుకొని ఉద్యోగం ఇవ్వమని అడుగుతాను. ఆయన వెంటనే ఇచ్చేస్తాడు
అని మనసులో అనుకొని వెంటనే బయలుదేరాడు సోమయ్య. అలా ఉద్యోగం సంపాదించి ఇంటికి ఆనందంగా వచ్చి తన అమ్మమ్మతో జరిగిందంతా చెప్పాడు. అవునా, ఇంకేమిరా, ఉద్యోగం వచ్చింది కాబట్టి ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో. ఇక నీ గురించి ఎలాంటి దిగులు ఉండదు నాకు. అయితే ఒక పెద్ద కుటుంబం ఉన్న అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోరా. ఒకవేళ నేను చనిపోయినా నీకెవ్వరు తోడులేరనే బాధ నాకుండదు. అలాంటి సంబంధం వెతుక్కొని వాళ్ళ ఇంటికి వెళ్ళి పిల్లనివ్వమని ఈ కడియం పట్టుకొని అడుగు. అప్పుడు వాళ్ళు సరేనంటారు
సరే అడుగుతాను, కానీ ముందు అలాంటి కుటుంబం ఎక్కడ ఉందో వెతకాలి కదా అమ్మమ్మ.
అవును కదరా, ఎక్కడో వెతకడం ఎందుకు ఎందుకురా మన ఊళ్ళోనే ఉంది మంచి సంబంధం. ఆ లింగయ్య కుటుంబం చాలా పెద్దది, ఇంటి నిండా జనాలతో చాలా ఆనందంగా ఉంటారు, పైగా మంచివాళ్ళు కూడా. ఆ ఇంటి నుంచి వచ్చిన పిల్లయితే నిన్ను బాగా చూసుకుంటుంది. వెంటనే నువ్వు వెళ్ళి వాళ్ళ అమ్మాయిని ఇవ్వమని అడుగు.
నువ్వు వెళ్ళు అడుగు అమ్మమ్మ, నేనెందుకు? కాకపోతే ఈ కడియాన్ని పట్టుకొని అడుగు, అప్పుడైనా సరేనంటాడు.
సరేనని కడియం పట్టుకొని ఆ లింగయ్య ఇంటికి బయలుదేరింది. అయ్యా లింగయ్య, మీ అమ్మాయి రమణి మా మనవడు సోమయ్యకిచ్చి పెళ్లి చేస్తావా?
సరేనమ్మా, మీ మనవడికి రాజ్యకాలంలో ఉద్యోగం వచ్చిందంట కదా, ఇంకంతకంటే ఏం కావాలి? మా అమ్మాయిని మీ మనవడికిచ్చి పెళ్లి చేస్తాను. ఒక మంచి ముహూర్తం చూడండి, పెళ్లి చేసేద్దాం.
అలా ఒక మంచి ముహూర్తాన సోమయ్యకి రమకి పెళ్ళైపోయింది. రమ చాలా మంచి అమ్మాయి. అలాగే రమ కుటుంబ సభ్యులు కూడా చాలా మంచివాళ్ళు. సోమయ్యని వాళ్ళ అమ్మమ్మని కూడా వాళ్ళ ఇంటి సభ్యులుగానే ఎంతో గౌరవించేవాళ్ళు. ఇక దాంతో అమ్మమ్మకి సోమయ్య గురించి ఎలాంటి దిగులనేదే లేకుండా పోయింది. ఒరే సోమయ్య, ఆ కడియం ఇంకో కోరిక తీరుస్తుంది కదా, ఇంతకీ ఏం కోరుకున్నామనుకుంటున్నావు?
నాకు ఇంకేం కోరికలు లేవు అమ్మమ్మ. మిమ్మల్ని పోషించుకోవడానికి మంచి ఉద్యోగం ఉంది. అలాగే మన కష్టసుఖాలు పాలు పంచుకోవడానికి నా భార్య వాళ్ళ కుటుంబం ఉంది. ఇంతకంటే ఇంకేం కావాలి నాకు? నాకు ఇంకేం అవసరం లేదమ్మమ్మ.
అవును, నువ్వు చెప్పింది కూడా నిజమే రే. గొంతెమ్మ కోరికలు కోరుకోకూడదు, ఏమి కోరుకోకపోవడమే మంచిదిలే అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఏం కోరికలు కోరుకోవద్దనుకుంటున్నారు? అసలు మీ ఇద్దరు ఏం మాట్లాడుకుంటున్నారు? నాకు అస్సలు అర్థం కావడం లేదు
అది ఏమీ లేదు రామా.
అంటూ జరిగిందంతా చెప్పాడు సోమయ్య. ఎప్పుడు మా నాన్న నన్ను పెద్ద కుటుంబానికి ఉన్న వాళ్ళ ఇంటికే కోడలుగా పంపిస్తానంటూ ఉండేవాడు. ఇందుకేనా ఉండేది ఇద్దరైనా మీ ఇంటికి నన్ను ఏరు కోరు పంపించాడు మా నాన్న. సరే గాని మీ అంత మంచి వాళ్ళని నేను ఎక్కడా చూడలేదండి. అవకాశం ఉంటే రాజ్యం మొత్తం ఇవ్వమని అడగాలి కానీ రాజ్య కొలుగులో ఉద్యోగం ఇవ్వమని ఎవరైనా అడుగుతారా? అయినా ఇంకో కోరిక ఉంది కదా, అదేదో ఇప్పుడు వెళ్ళి అడగండి, రాజ్యం మొత్తం మీ చేతిలో పెట్టమని.
ఇప్పుడు మనకేం తక్కువయిందనే నేను ఎలాంటి రాజ్యాలు అడగను. అత్యాశకు పోయి అడిగినా సరే అలాంటి కోరికలు తీరవు. ఇక ఆ విషయం గురించి మర్చిపో.
సరేలేండి, మర్చిపోతాను కానీ ఒక్కసారి ఆ కడియాన్ని చూపిస్తారా చూస్తాను. సోమయ్య ఆ కడియాన్ని రమకు ఇచ్చాడు. రమ ఆ కడియాన్ని చూస్తూ చేతిలో పట్టుకొని, మీరు అడగకపోతే అడగబోయారు కానీ నేను వెళ్ళి అడుగుతానండి రాజ్యం మొత్తం ఇవ్వమని. అంతే, ఏదో మైకంలో
ఆ అలాగే అడిగిరా
అన్నాడు సోమయ్య. అమ్మయ్య, నేను రాజ్యానికి వెళ్ళొస్తానండి అని బయలుదేరబోయింది.
ఏంటి నేనెలా ఒప్పుకున్నాను రమా వెళ్ళి అడగడానికి
అని ఆలోచిస్తూ ఒక్కసారిగా గుర్తుకు వచ్చి,
రమా ఆగాగు, నువ్వు వెళ్ళినా ఇక ప్రయోజనం ఉండదు. నువ్వు కడియాన్ని చేతిలో పట్టుకునేగా నన్ను అడిగింది. ఆ కడియం మహిమ వల్లే నేను సరేనన్నాను. ఇక మూడో కోరిక కూడా తీరిపోయినట్లే. ఇక ఆ కడియానికి ఎటువంటి మహిమ లేదు. నువ్వు వెళ్ళి కోరుకున్నా అది తీర్చదు. నేను చెప్తూనే ఉన్న గొంతెమ్మ కోరికలు కోరుకుంటే తీరవని.
అయ్యో నిజమే, నేను కడియం పట్టుకునే మిమ్మల్ని అడిగానండి. అయ్యో, మూడో కోరిక కూడా తీరిపోయినట్లే. సర్లే, మనకి ఏది ప్రాప్తమో అదే లభిస్తుంది. ఈ విధంగా గంధర్వుడి ఆశీర్వాదంతో సోమయ్య భార్య పిల్లలతో ఎంతో ఆనందంగా జీవించసాగాడు.